Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్తే కడదారపు సునీత గారు.
నమస్తే అమ్మ.
ముందుగా మీరు చాలా తీర్ల పల్లె జానపదాలను పాడుతూ ప్రజల్ని ఆనందింపజేస్తున్నారు. మరి అసలు ఈ పల్లె పదాలు పాడడం అనేది మీరు ఎక్కడి నుంచి సురువు చేసిండ్రు?
మా అత్తమ్మ చేన్లకి వెళ్తుండే, అట్లా చేన్లకు మా అత్తమ్మతో వెళ్ళి తర్వాత నేర్చుకున్నాను ఇక.
అంటే మీ పెళ్ళైన తర్వాతనే ఈ పాటలు పాడడం నేర్చుకున్నారు.
అవును అవును, పెళ్ళైన తర్వాతనే అత్తమ్మతో నేర్చుకున్నా. పాటలు పాడుతూ పని చేసుకుంటూ నేర్చుకున్నా.
ఎలాంటి పాటలు చేనులో ఎక్కువగా పాడేటి పాటలు ఎలాంటి పాటలు ఉంటాయి?
పల్లె జానపదాలు, కైగట్టిన పదాలు ఇట్లా నేర్చుకుంటాం ఇక. చేన్ల పని చేసుకుంటూ పాటలు పాడుతూ పని చేస్తూ ఉంటాం.
అలాంటి పాటలలో మీకు బాగా ఇష్టమైన ఒక పాట?
పాడతాను.
ఒక 2-3 లైన్లు.
కోతకు రాని జొన్న చేను కొయ్యరాదురా కొయ్యరాదురా, గుర్తులేని పిల్ల ప్రేమలో వడరాదురా. కోతకు రాని జొన్న చేను కొయ్యరాదురా కొయ్యరాదురా, గుర్తులేని పిల్ల ప్రేమలో వడరాదురా. ఊలేనేమో ఆడి బిడ్డ నీయారాదురా అయ్యారాదురా, అల్లునికిచ్చిన పూలేమో అడగారాదురా. ఊలేనేమో ఆడి బిడ్డ నీయారాదురా అయ్యారాదురా, అల్లునికిచ్చిన పూలేమో అడగారాదురా.
ఇంత మంచిగా ఇలాంటి పాటలు పాడుతున్నారు కదా, అంటే మీరు పెళ్లి కాకముందు ఇలాంటి పాటలు పాడడం లేకుంటే ఎక్కడ వినడం జరిగిందా? అంటే మీరు చిన్నప్పుడు కూడా మీ దోస్తులతో పాడడము?
పెళ్ళి కాకముందు వాడకపోతుంటిని, ఎందుకంటే ఇట్లా చదువుకునేటప్పుడు మహిళల గురించి స్కూల్లో వాడుతుంటుంది.
ఎక్కడ మీ చదువు? అంటే మీరు చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళ ఊరు ఎక్కడ?
యాపలు కూడా అమ్మ వాళ్ళది, అత్తగారు పొచ్చర.
పొచ్చేరా? అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఇంటర్ చేసి సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాను.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? అంటే మీకు ఇట్లా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు?
నలుగురు అక్క చెల్లెళ్ళము, ఒక తమ్ముడు.
తమ్ముడు అందరికంటే చిన్నోడిగా?
అవును, నా వెనక నేనే చిన్నదాన్ని అందరికన్నా.
మీరు చిన్నవారు. తర్వాత మీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాకనే ఈ పాటల ప్రపంచంలోకి వచ్చారు.
అవును.
మీ అత్తమ్మ నేర్పించడం వల్ల మీరు ఈ పాటలు పాడుతున్నారు కదా, అంటే మీ అత్తమ్మ నేర్పించడంతో పాటు ఇంకా వేరే కాడ కూడా వినడము నేర్చుకోవడం అనేది జరిగిందా?
ఎక్కడ అంత ఐడియా లేదు, ఇక్కడ మా అత్తమ్మ దగ్గరనే బాగా పాటలు ఉండేవి కాబట్టి నేర్చుకుంటుంటుంది.
అంటే ఇప్పుడు మీ అత్తమ్మ దగ్గర పాటలు నేర్చుకున్న తర్వాత ఇట్లా బయటకు వెళ్ళి పాడాలి అనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
నాకు ఇక పాటల మీద బాగా ఇంట్రెస్ట్ అయిపోయింది. అత్తమ్మ దగ్గర అయినాకనే రాస్తుంటుంది, టైం ఉన్నప్పుడు పని అయిన తర్వాత అత్తమ్మ నేను కూర్చొని మా అత్తమ్మ చెప్పిన కొద్దీ నేను రాస్తుంటుంది.
అంటే మీ అత్తమ్మ పాటను చెప్తూ ఉంటే మీరు రాసేవారా? కొత్త పాటలు కూడా సృష్టించేవారా? అంటే ఇట్లా ఇలా పాడితే బాగుంటుందని ఇట్లా కొత్తగా రాసేవారా?
అట్లా రాస్తుంటుంది, అట్లా కూడా రాస్తుంటుంది.
అంటే మీరు స్వయంగా రాసిన పాటలు ఉన్నాయా?
అవును,
అలాంటి వాటిలో ఒక పాట.
మహిళల గురించి ఒకటి. ఇక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం. అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము.
నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతుంది ఈ జగం. ఇక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం.
ఇప్పుడు మహిళ గురించి ఇంత మంచి పాట పాడారు కదా, మరి మహిళలకు ఇప్పుడు మీరు పాటలు పాడుతూ ఇట్లా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, ముందుకు తెస్తున్నారు. మరి మహిళలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పటి మహిళలకి?
చైతన్యం కావాలి, ధైర్యంగా ఉండాలి. ఆడవాళ్ళంటే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండకూడదు, బయట ప్రపంచాన్ని తెలుసుకొని ధైర్యంగా ఉండాలి. ఆడవాళ్ళంటే భయపడకూడదు, ఎక్కడైనా ధైర్యంగా మాట్లాడే ధైర్యం ఉండాలి అని చెప్తున్నాను.
అంటే అందరూ మహిళలు బయటకు వెళ్ళి పని చేసుకోవచ్చు, అలాగే ధైర్యం అనేది విడవకూడదు.
అవును.
ఇలా మీరు చాలా చోట్ల కూడా పాటలు పాడుతూ మహిళలను ప్రోత్సహిస్తూ ఉంటారు కదా, అలా ఎలా ఏ ప్రదేశాలకు వెళ్ళారు?
మహిళా సంఘాలలో కూడా వాడిన.
అంటే ఎక్కడెక్కడికి వెళ్ళారు ప్రాంతాలు?
అంటే యూట్యూబ్లో కొన్ని సాంగ్స్ చేసిన, సిరిసిల్లలో ఒకటి చేసిన, హైదరాబాద్లో ఒకటి చేసిన.
అంటే ఒక్కొక్క సాంగ్ పాడడం అనేది ఉంటుందా?
అవును.
అంటే ఇట్లా మీరు నేను ఇట్లా పాట పాడతాను అంటే మిమ్మల్ని అలా వేరే ప్రదేశాలకు తీసుకెళ్ళడం అనేది ఎవరు చేస్తుంటారు?
మానుకోట ప్రసాద్ అన్న అని అన్న ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నంబర్ తీసుకున్నా నేను. అన్న నేను మరి పాటలు పాడగలుగుతా అని అంటే, అమ్మ నీది ఒకసారి వాయిస్ పెట్టండి అంటే పెట్టిన. పెట్టిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, బాగానే ఉంది వాయిస్, మరి ఒక సాంగ్స్ చేస్తారా మా ఛానల్ అని అడిగిండ్రు. వెళ్ళి అన్న అవకాశం ఇచ్చిండు కాబట్టి వెళ్ళి ఒక సాంగ్స్ చేసిన.
ఇట్లా మీరు బయట సభలలో పాడడమే కాకుండా సొంతంగా కూడా పాటలు పాడడం అనేది జరిగింది.
అవును, అవును.
ఆల్బమ్లు తీసారా? అంటే మామూలుగా సాంగ్స్ ఏనా? ఆల్బమ్ మీరు సొంతంగా పాడిన పాటలలో ప్రజలకు నచ్చిన పాటలు ఏమున్నాయి?
సాంగ్స్ మహిళల గురించి ఒకటి ఉంది.
ఇంకొకటి,
మహిళ మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, మహిళ మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
ఇప్పుడు మీరు ఎక్కువగా మహిళల గురించే పాటలు పాడుతూ ఉంటారు, బయటకు వెళ్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో ప్రోత్సాహం అనేది ఎలా ఉంది? ఇప్పుడు మీరు ఒక కాడికి వెళ్ళి పాటలు పాడాలి అంటే ఇంట్లో కొన్ని పనులు కూడా ఉంటాయి, అవన్నీ చేసుకోవాల్సి వస్తుంది, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాల్సి వస్తుంది.
అవును,
మరి మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది ఎలా ఉంది?
బాగానే ఉంది. మా ఆయన కూడా బాగా సపోర్ట్ చేస్తాడు, ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా రెడీ ఉంటాడు.
ఏం చేస్తుంటారు మీ వారు?
మా ఆయన ఆటో డ్రైవర్.
Auto driver. పిల్లలు
పిల్లలు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
చదువుతున్నారా?
అవును.
ఏం చదువుతున్నారు?
అమ్మాయి సెకండ్ ఇయర్, పెద్ద అమ్మాయి. చిన్న అమ్మాయి 6th, అబ్బాయి 2.
ఇప్పుడు మీరు ఇలా పాటలు పాడుతుంటే మీ అమ్మాయిలు కూడా నేర్పించమంటారా?
అవును.
నేర్పిస్తారా పిల్లలకి?
అమ్మ బాగానే పాడతావు, నేర్చుకో, ఇంకా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు, బాగా ఎంకరేజ్ చేస్తారు,
వాళ్ళు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారా?
చూయిస్తారు.
అమ్మ నీ దగ్గర ఉంటే జానపదాలు కానీ మళ్ళీ ఇంకా చైతన్య గీతాలు కూడా మేము కూడా నేర్చుకుంటాం అమ్మ, మాకు చెప్పవే మరి అని అంటారు.
నేర్పిస్తుంటారు వాళ్ళకి కూడా.
అవును.
అంటే ఇప్పుడు మీరు పాడడమే కాకుండా ఇట్లా బయట పిల్లలకు నేర్పించడం అనేది చేస్తూ ఉంటారా?
బయట ఎక్కడ నేర్పించలేదు, కాకపోతే మా పిల్లలు అడిగితే వాళ్ళకు ఇట్లా రాసిస్తా, ఇట్లా వాడాలమ్మ అని చెప్తా.
ఇట్లా పాడాలి అని చెప్పి వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు బయట పాడుతూ ఉంటారు.
అవును, స్కూల్లో అక్కడ వాడతారు ప్రోగ్రామ్స్ దగ్గర, స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉంటుంది కదా, అక్కడ వాడతారు.
దాదాపు ఇప్పటి వరకు ఎన్ని పాటలు పాడారు?
పాడిన బాగానే పాడిన, 10-15 పాటలు పాడి ఉంటాను. ఎందుకంటే బయట ఎక్కువ వాడినా, ఇక్కడ యూట్యూబ్లో 4 వాడినా, ఇంకా 2 రిలీజ్ కాలేవు.
యూట్యూబ్‌లో 4 2 అయినాయి. అయిన వాటిలో ఒక పాట.
కోతకరాని జొన్న ఒకటి వాడిన కదా, అదొకటి అయింది. మళ్ళీ ఆయండికొండ శివుని సందర్భంగా ఆయండికొండ వాడిన.
ఒకసారి ఆ పాట పాడండి.
తాను ఉండే ఆయండికొండ ఉండి పొమ్మని తానిచ్చనమ్మా, తాను ఉండే ఆయండికొండ ఇచ్చి లేచి వారు కారు చూసుకొని అడవిలో పులి శర్మమౌనే ఓలలనా, రాతిరచ్చే సాంబ శివుణ్ణి నమ్మరాదే ఓహో లలనా, రాతిరచ్చే సాంబ శివుణ్ణి.
ఇప్పుడు మీరు మహిళల పాటలు పాడారు. అలాగే దేవుని పాటలు కూడా పాడుతున్నారు. ఎట్లా మీరు పాటలు రాసేటప్పుడు అంటే ముందే ఆలోచిస్తారా? నేను దీని మీద ఆలోచించి రాయాలి అనేది ఉంటదా? లేకుంటే ఎట్లా?
కొద్దిగా ఆలోచించి రాయాలని ఆలోచిస్తా బాగా.
ఇప్పటి వరకు మహిళల గురించే ఎక్కువ పాటలు పాడినట్టున్నారు.
అవును,
మరి ఇప్పుడు మున్ముందు ఎలాంటి పాటలు రాయాలి? ఎలాంటి పాటలు పాడాలి అనుకుంటున్నారు?
ఇంకా బాగా వాడాలి, మంచి పాటలు రాయాలని నాకు అనిపిస్తుంది.
అంటే ఎక్కువ దేని మీద మీకు ఇంట్రెస్ట్ అనేది ఉంటది? అంటే నేను దీని మీద ఖచ్చితంగా ఒకటి పాట రాయాలి అని.
మహిళల గురించి.
ఎక్కువగా మహిళల గురించే ఇగ.
అవును, మహిళల గురించి వాడాలనిపిస్తుంది. మన ప్రేమ సాంగ్స్, ఇప్పుడు జనరేషన్ ప్రేమ సాంగ్స్ కూడా రాయాలి అని బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు పాటలు రాయడంలో ఇంకా వేరే ఇట్లా మీకంటే పెద్దవాళ్ళని ఇలా పాటలు రాసే గేయ రచయితల్ని కూడా కలుస్తూ ఉంటారా? మాట్లాడుతూ ఉంటారా?
అవును, ఇట్లా రాస్తే ఇట్లా బాగుంటుందా అన్న అని అడుగుతా.
ఎవరిని ఎక్కువగా సంప్రదిస్తూ ఉంటారు? అలాంటి
ప్రసాద్ అన్నని, మానుకోట ప్రసాద్ అన్నని, మ్యూజిక్ డైరెక్టర్ గజ్వాల్ వేణన్నని,
వాళ్ళని సంప్రదిస్తూ ఉంటారా? ఇలా హ్మ్.
వాళ్ళు చెప్తారు, క్లూ ఇస్తారు, కొంచెం డిఫరెంట్గా రాయాలి, ఇట్లా రాయాలి అట్లా రాయాలి అని చెప్తారు.
హ్మ్. అంటే ఫ్యూచర్‌లో ఇంకా ఈ పాటలు పాడడమే కాకుండా ఇంకేమైనా చెయ్యాలనుకుంటున్నారా? అంటే ఇప్పుడు ఈ పాటలు మీకు చాలా ఇష్టం. ఈ పాటలతో పాటు ఇంకా నేనేమన్నా జెయ్యాలి.
అనుకుంటున్నా మరి
ఏం చెయ్యాలనుకుంటున్నారు?
పాటలు మంచిగా రాయాలి, ఫ్యూచర్లో మంచి పేరు సంపాదించుకోవాలా అని అనుకుంటున్నాయి.
ఇప్పటిదాకా మీరు పాడినవి బయట రిలీజ్ అయినవి పాడిండ్రు గదా!
అవును,
ఇప్పుడు మీరు రాసి ఇంకా రిలీజ్ కాలేవు, ఇవి త్వరలో రాబోతున్నాయి అనే పాటలున్నాయా?
అవును.
మీరిప్పుడు ఈ పల్లె పదాలు, జానపదాలు పాడుతూ ఉంటారు గదా! మీకిష్టమైన ఈ పల్లె పదాలు, జానపదాలు పాడే సింగర్‌లెవరు? మీరు ఎక్కువగా ఎవరి పాటలు వింటూ ఉంటారు?
లక్ష్మి, రేల రేల గంగ, మళ్ళా లావణ్య.
ముగ్గురు వింటూ ఉంటారు.
అవును,
అంటే వాళ్ళు ఎలా అంటే ఇట్లా వాళ్ళని కలుసుకోవడం అనేది జరిగిందా? లేకుంటే మామూలుగా టీవీలలో ఆడ ఈడ వినడమేనా?
కలిసిన, రియల్ కలిసిన లక్ష్మిని, గంగని ఇంకా కలవలే.
అది ఏ సందర్భంలో కలిసారు?
ఒక సాంగ్స్ ఉండే, నేనే రాసిన, పల్లవి శరణం ఇచ్చిన, అంటే లిరిక్ గలుసు లేక నా సాంగ్స్ మొత్తం నా వర్షాన్ని వాడిన. కాకపోతే మళ్ళా గడ్డం రమేష్ అన్న ఏం చేసిండంటే లక్ష్మితో వాడించింది. ఆ సందర్భంలో లక్ష్మిని కలిసిన.
అలా మీకు ఏమనిపించింది? మీకు ఇష్టమైన సింగర్ మిమ్మల్ని అప్పుడు కలవడము మీరు అనుకున్నారా? అంటే వాళ్ళ పాటలు వింటూ మీరు నేర్చుకున్నారు కదా, సడన్గా వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలవడం అనేది ఎలా అనిపించింది?
చాలా సంతోషం అనిపించింది. నేను లక్ష్మిని కలిసినని బాగా సంతోషం అనిపించింది, రియల్ కలిసినని
అనుకున్నారా మరి మీరు ఈ పాటలతో ఇలా అంటే ఒక స్థాయిలో ఉంటాను, అందరి ముందు మంచి పేరు తెచ్చుకుంటానని ముందు అనుకున్నారా?
అనుకోలేదు.
అంటే మీ అత్తమ్మతో నేర్చుకునేటప్పుడు
మా అత్తమ్మతో నేర్చుకునేటప్పుడు ఇట్లా వాడితే ఇట్లా లక్ష్మిలాగా మంచి స్థాయి వస్తుంది కావచ్చు అని అనుకున్నా.
అంటే మీరు అనుకున్నారా, మీకు ఎవరన్నా చెప్పారా? అంటే పాటలు పాడితే ఇట్లా అబ్బా నీ వాయిస్ బాగుంది, నువ్వు బయట ప్రయత్నించవచ్చు అని చెప్పారా, లేకపోతే మీ ఓను?
లేదు, ఎవరు ప్రసాద్ అన్న చెప్పిండు, ఇంత మంచి వాయిస్ ఉంది కదమ్మా, ప్రయత్నం చెయ్యు, ప్రయత్నం చేస్తే బయటకు కూడా రావచ్చు అని చెప్పిండు.
వారు చెప్పడం వల్ల మీరు ఈ స్థాయిలో ఉన్నారు.
అవును.
సరే, కడదారపు సునీత గారు చాలా చక్కగా పాటలు పాడారు. అలాగే ఇప్పటి వరకు పాడిన పాటలే కాకుండా మునుముందు కూడా మీరు పాడిన పాటలన్నీ మంచి పేరు సంపాదించాలి. అలాగే మీరు కూడా మంచి పేరు సంపాదించుకొని ఓ స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.